అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరిమణులారా, భారతదేశంలో ఉన్నటువంటి యాభై మంది, ఏపీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం కోసమే విశ్లేషకులు, ప్రజలు చాలా గుసగుసలు ఆడుకుంటూ ఉన్నారు. ఎక్కడ చూసినా అదే ట్రాఫిక్, ఎటువైపు చూసినా అవే మాటలు, అవే ఆలోచనలు. వారం రోజులైనా అది యాక్సిడెంట్ హత్య అన్నది ఇంతవరకు మిస్టరీగానే ఉండిపోయి తేలలేదు. వాటి కోసం మాట్లాడిన ప్రతి ఒక్కరికి కూడా మీకు తెలుసుంటే ఖచ్చితంగా చెప్పండి అని వాళ్ళకు నోటీసులు ఇవ్వడం, రకరకాలైన దర్యాప్తులు జరుపుతామని చెప్పేసి కమిటీలు వేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా సీఎం, డిప్యూటీ సీఎం, హోంమంత్రి కలిసి దీన్ని పూర్తిగా పరిశీలన చేయాలని చెప్పేసి ప్రజల తాలూకు అభిప్రాయం. అందుట్లో ఎట్టి పరిస్థితులు కూడా డిప్యూటీ సీఎం కూడా సీఎం గారు కూడా కనీసం పగడాల కోసం మాట్లాడే పాపాన్ని ఎక్కడ పోలేదు. సరే, మరి ఒక మంత్రి గారి ఇంట్లో కుక్క చనిపోయినా, కుక్కకు బాగులేకపోయినా, జబ్బు చేసినా ఇమ్మీడియట్గా సంబంధిత అధికారులందరూ కూడా పరుగులెట్టి పరిశీలన చేస్తారే. మరి ఒక భావజాలంతో ఏదైతే హిందుత్వ భావజాలము, క్రైస్తత్వ భావజాలం నుంచి రాజ్యాంగాన్ని కలుపుకుంటూ ఆయన ప్రతి అంశం కూడా, ప్రతి ప్రసంగాల్లో కూడా, ప్రతి మాటలో కూడా, ప్రతి సమావేశాల్లో కూడా, ప్రతి ఒక్క బోధలో కూడా చేయటం వల్ల ఈ ప్రభుత్వానికి కొంత కాసంత గుచ్చుకున్నట్టుంది అని అందరూ కూడా చాలా విశ్లేషకులు అందరూ కూడా అంటూనే ఉన్నారు. నిజమే, ఇది ప్రభుత్వ వ్యతిరేకంగా అనిపించింది. ఆయన వ్యక్తులతో పోరాటం చేయలేదు. వాస్తవంగా పగడాల ప్రవీణ్ కుమార్ పాస్టర్ గారు వ్యక్తులతో పోరాటం చేయలేదు, వ్యక్తుల్ని ద్వేషించలేదు, దూషించలేదు, వ్యక్తుల్ని శత్రువులుగా చేసుకోలేదు. కానీ ఒక భావజాలంతో పోరాడాడు, ఒక భావజాలానికి శత్రువు అయ్యాడు. అది వాస్తవం. అటు రాజ్యాంగాన్ని ఉచ్చరిస్తూ రాజ్యాంగ హక్కులను కూడా ప్రజలకు ఏ విధంగా దక్కాలో, అంటరానితనం ఏంటో, మంచి చెడ్డ అని చెప్పేసుకొని దాని మీద అంటరానితనం కూడా ఎక్కడి నుంచి వచ్చింది, ఈ మనుధర్మ శాస్త్రం నుంచి వచ్చింది, ఈ భావజాలను రూపుమాపాలి, క్రీస్తు కోరినట్టు అందరూ సమానమైనటువంటి భావజాలను రావాలన్న ఒక తాపత్రయంతో ఆయన చేస్తున్నట్టు ఉపన్యాసాలు, ఆయన చేసి ఆయన మాట్లాడే మాట విధానం తీరులన్నీ కూడా ఇది ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనిపించింది. చాలామంది హిందువులు కక్ష కట్టారు. ఇది ప్రభుత్వ హత్యగా యావన మంది విశ్లేషకులు, ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా వారం